నమస్తే friends, welcome to my channel Eat Healthy Be Strong. ఈరోజు రెసిపీ అండి, బ్రెడ్తో కాకుండా షుగర్ వేయకుండా మిల్క్ వేయకుండా ఈరోజు హల్వా రెసిపీ అండి. చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇవన్నీ ఏం వేయకుండా ఇంత సింపుల్గా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో చేసుకునే బెస్ట్ హల్వా రెసిపీ అండి. నేను ముందుగా నట్స్ తీసుకుంటున్నానండి. నట్స్ అన్ని మంచిగా చాప్ చేసి పెట్టుకోండి. నట్స్ అన్ని ఈ విధంగా నైఫ్గా. ఈ హల్వా ఒక్కసారి తిన్నారంటే అసలు ఇంకా మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారండి. అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి ఈ హల్వాని మీరు. సమ్టైమ్స్ సండే ఆ విధంగా ఆ టైమ్స్లో మనం చికెన్ బిర్యానీ అవన్నీ చేసుకున్నప్పుడు పక్కకి మనకి ఇది వెంటనే చేసుకునే డిష్ అండి. ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. ముందుగా కడాయి పెట్టుకొని అందులో టూ స్పూన్స్ గీ వేసుకొని ఈ నట్స్ అన్ని మనం రోస్ట్ చేసుకోవాలండి. రోస్ట్ చేసుకొని ఒక గిన్నెలో పక్కకు తీసి పెట్టుకోవాలండి. నేను బ్రెడ్కి బదులు రస్క్ యూజ్ చేస్తున్నానండి. టెన్ టు ట్వెల్వ్ రస్క్ తీసుకొని వాటిని హాఫ్గా కట్ చేసుకొని నెయ్యిలో వేసుకొని రోస్ట్ చేసుకోవాలండి. మంచిగా రోస్ట్ చేసుకున్నాక మనం ఈ ఈ రస్కులు తీసుకోవడం వల్ల మనకి ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. బ్రెడ్ కంటే కూడా ఇది నాకు చాలా బాగా ఇష్టం. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ గీ తీసుకొని రోస్ట్ అయ్యాక నేను ఇప్పుడు బెల్లం పౌడర్ అండి, ఆర్గానిక్ బెల్లం పౌడర్ని టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఇందులో హాఫ్ కప్ అంటే మనం ఏ కప్తో తీసుకున్నామో అందులో హాఫ్ అన్నమాట వాటర్ పోసుకొని బాయిల్ అయ్యాక మనం ఈ రస్కు రోస్ట్ అయిన రస్కులో మనం ఈ వాటర్ అన్ని పోసేసుకోవాలండి. ఈ విధంగా ఈ వాటర్ అన్ని రస్కులో యాడ్ చేశాక మనం ఒక టూ మినిట్స్ కాగానే అవి మొత్తం అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇందులో మనం నట్స్ ఉంటాయి కదండి, మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న నట్స్ వేసేసుకోవాలండి. నట్స్, ఇలాచీ పౌడరు, ఇంకా వన్ టేబుల్ స్పూన్ గీ ఇవన్నీ వేసుకున్నాక మనకి ఇది ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఈ లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మన స్వీట్ చాలా చాలా ఈజీగా సింపుల్గా మీ ఇంట్లో రస్క్ ఉంటే చాలండి, వెంటనే అయిపోయే రెసిపీ అండి ఇది. హెల్దీ కూడా, బెల్లం వేసి చేస్తున్నాము. ఇందు ఇక్కడ పాలు కావాలి, బ్రెడ్ కావాలి అని ఏం లేకుండా ఓన్లీ రస్క్ ఉంటే బెల్లం మనం ఇంట్లో ఎలాగూ ఉంటుంది. సో ఈ విధంగా యమ్మీ యమ్మీగా కొద్దిసేపట్లో చేసుకునే రెసిపీ అండి ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంది.